విశాఖపట్నంలో కేజీహెచ్ తర్వాత అంతటి ప్రాధాన్యతని సంతరించుకుంది విమ్స్ ఆసుపత్రి అని చెప్పవచ్చు. ఏదైతే VIZAG మే ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్గా పేరుందిన ఈ హాస్పిటల్ విశాఖలో కేజీహెచ్ తర్వాత ఎక్కువ మంది రోగులు రావడం కూడా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఈ ఆసుపత్రిపై ఫోకస్ చేస్తుందని చెప్పొచ్చు. కోట్లాది రూపాయలు నిధులు కూడా ఈ ఆసుపత్రి అభివృద్ధి కోసం కేటాయిస్తూ ఉంది. కానీ ఇంత రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు కేటాయిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం అయితే ఈ ఆసుపత్రిపై నీళ్లు నీళ్లు కమ్ముకుంటున్నాయని చెప్పొచ్చు. ఈ ఆసుపత్రిపై అనేక ఆరోపణలు అయితే బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఇక్కడ ఉన్న రోగులకి మందులు ఇచ్చేవారు ఖచ్చితంగా ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్ ఉండాలి, వారిని ఫార్మసిస్టులు అంటారు. కాకపోతే ఇక్కడ ఫార్మసిస్టులు కాకుండా ఎలిజిబుల్ లేని వారు మందులు ఇస్తున్నారంటూ కూడా అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో TRUTHNEWS నిఘా విభాగం కూడా గత నెల రోజులుగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మెడికల్ కౌంటర్లో ఎక్కడైతే మందులు ఇస్తా ఉన్నారో అనర్హత వాళ్ళతో కూడా మందులు ఇప్పిస్తా ఉన్నారు. ఇదే విషయంపై ఆర్ఎంఓతో అదేవిధంగా డైరెక్టర్తో TRUTHNEWS మాట్లాడే ప్రయత్నం చేసింది. వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే కేవలం ఇద్దరు మాత్రమే ఫార్మసిస్టులు ఉన్నారని, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోర్ ఉండడం వల్లే పేషెంట్స్ తాకిని తట్టుకోలేక ఎవరైతే అనర్హత ఉన్నవారితో కూడా మేము మందులు ఇప్పిస్తామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే TRUTHNEWS ఛానల్ కూడా మరొక ప్రశ్న అయితే ఆర్ఎంని కూడా అడగడం జరిగింది. ఒకవేళ పేషెంట్స్కి ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారంటూ కూడా మనం అడిగిన ప్రశ్నకి కూడా వారు సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. ఆర్ఎంఓలు కూడా పూర్తిస్థాయి పోస్టులు కాదు అని కేవలం వాళ్ళు అడిషనల్గా కొనసాగిస్తున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇదే విషయంపై ప్రస్తుతం ఈరోజు పబ్లిక్ హాలిడే కావడంతో కూడా డైరెక్టర్ అందుబాటులో లేకపోవడంతో కూడా TRUTHNEWS ఫోన్ కాల్ ద్వారా డైరెక్టర్ని సంప్రదించింది. ఆయన అయితే ఇక్కడ అనర్హత ఉన్న వాళ్ళతోనే మెడిసిన్స్ ఇప్పిస్తున్నాం, కాకపోతే మానిటరింగ్ చేస్తూ ఉంటాం అంటూ కూడా సమాధానం చెప్పలేక తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా అధికారులు దీనిపై దృష్టి పెట్ట సాధించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అసలు విమ్స్ ఆసుపత్రిలో ఏం జరుగుతుంది అనేది క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే మరింత విషయాలు కూడా బయటకు వస్తాయనే ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. మరో విధంగా ఇక్కడ జరుగుతున్న టెస్టుల్లో కూడా అనేక అవినీతి జరుగుతున్నట్టు కూడా ఆరోపణలు అయితే వ్యక్తం అవుతున్నాయి. డాల్ఫిన్ డయాగ్నోస్టిక్ సెంటర్స్కి అసలు విమ్స్ ఆసుపత్రికి ఉన్న సంబంధం ఏంటి, ఇక్కడ వస్తున్న పేషెంట్స్ని కేవలం డాల్ఫిన్ డయాగ్నోస్టిక్ ఎందుకు పంపిస్తున్నారంటూ కూడా బాధితులు అయితే అడుగుతున్న ప్రశ్న అడుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు ఇటుపై వీటిపై దృష్టి పెట్టి అసలు విమ్స్లో ఏం జరుగుతుందో జిల్లా కలెక్టర్ కూడా ప్రత్యేక ఒక కమిటీ వేస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న లోపాలు మరింతగా బయటపడతాయని, రాష్ట్ర ప్రభుత్వం పేదలకి వైద్యం అందించాలని ఎంతో సంకల్పంతో చేస్తున్న కృషి కూడా నెరవేరుస్తుందని స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిట్టు, TRUTHNEWS, విశాఖ.
ఏం పేరండి?
నా పేరు మోహన్ కృష్ణ అండి, కిట్టు అంటారు.
ఆ మోహన్ కృష్ణ, చెప్పండి.
సార్ ఏం లేదు, ఇప్పుడు మేము మన హాస్పిటల్ సంబంధించి ఎవరైతే మెడికల్స్ ఇస్తున్నారో అనర్హత ఉన్న వాళ్ళు మందులు ఇస్తున్నారు, ఫార్మసిస్టులు ఎవరు లేరని కంప్లైంట్ వచ్చింది.
ఏంటండి? ఉమ్, ఓకే ఓకే.
మేము చెక్ మేము చెక్ చేయడానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు అక్కడ ఫార్మసిస్టులు ఎవరు కూడా లేరు.
అది అంటే ఝాన్సీ తర్వాత మోహన్ అని ఇద్దరు ఫార్మసిస్టులు ఉంటారండి మనకి. తర్వాత వేణు అని ఇంకో ఫార్మసిస్ట్ ఉన్నాడు. మొన్నే తనకి జాబ్ వచ్చి వెళ్ళిపోయారు. మొన్నే తనకి ఇక్కడ నేతి పిఎస్సిలోనే ఎక్కడ వచ్చిందనమాట. మళ్ళీ మేము పెట్టాము ఆల్రెడీ, ఇందులో ఎలక్షన్ కూడా వచ్చేసింది.
సో వీళ్ళిద్దరు చూస్తారు ఆల్టర్నేట్ గా. తర్వాత ఈ జాన్ స్ప్రెయిన్ ఫ్రాక్చర్ ఏదో ఈ మెడికల్ సైడ్ లో
అంటే అలా కాదు సార్, ఇప్పుడు ఫార్మసిస్టులు లేకుండా వీళ్ళకి ఎలిజిబిలిటీ లేని వాళ్ళు మెడిసిన్స్ ఇవ్వచ్చు, ఇవ్వకూడదా?
that's okay. Alternate arrangement లో ఒకటి ఎమర్జెన్సీ ఆపేయలేదు కదా మరి తను క్యాండిడేట్.
అంటే ఈ ఈ టెన్ డేస్గా జరుగుతుంది కాదు కదా సార్, గత మూడు నాలుగు నెలలుగా ఇదే జరుగుతూ ఉంది. ఇక్కడ మా దగ్గర ప్రాపర్ proper evidence ఉంది.
అదే she will coordinate. Jhansi గారు చూస్తారు, she will take care everything.
అంటే మేము అడుగుతుంది ఒకటి రాంబాబు గారు, మేము అడుగుతుంది as per your medical rules ప్రకారం అలా చేయొచ్చా చేయకూడదా?
అదే ఫార్మసిస్ట్ తను తనే ఇస్తారండి, తనే ఉంటారు అక్కడ.
మరి లేరు సార్, మేము ఇక్కడ అబ్జర్వ్ చేసాం, టూ అవర్స్ మా దగ్గర విజువల్ ఉంది మొత్తం కూడా.
ఆహా, ఈ రోజు లీవ్ తను.
నిన్న కూడా లేరు, మొన్న కూడా లేరు,
అదే యాక్సిడెంట్ అయ్యి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి లీవ్ పెట్టారండి.
గత టెన్ డేస్గా లేరు కదా సార్. ఇప్పుడు ఎవిడెన్స్ లేకుండా ప్రాపర్ విజువల్స్ లేకుండా మేము మీతో మాట్లాడాం కదా.
అలా కాదు, తను ఏం చేస్తారనంటే ఇక్కడ కోఆర్డినేట్ చేసి తను one pharmacist another pharmacist surgicals చూస్తాడు, సర్జికల్స్ చూస్తారు. ప్లస్ ఇండెంట్ పెట్టుకోవాలి మనం, అనంటే రోజు మందులు సిడిసి నుంచి తెచ్చుకోవాలి, సిడిసి నుంచి తెచ్చుకోవాలి. తర్వాత స్టోర్ నుంచి కూడా మందులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి.
అంటే అవన్నీ కాదు సార్, ఓకే మీరు చెప్తుంది ఓకే. మేము మేము అడుగుతుంది ఏంటంటే అలా చే అలా కాదు సార్, ఎంఎన్ఓలు ఎవరైతే ఎలిజిబుల్ లేని వాళ్ళు ఉన్నారో వాడు మెడికల్ స్టోర్లో మెడికల్స్ ఇస్తున్నారు.
సో దీన్ని కోఆర్డినేట్ చేస్తూ
Is it correct or not sir? నేను అడుగుతున్నది ఒకటి అడుగుతున్నాను.
అంటే వాళ్ళ లోపల ట్రైనింగ్ చేసేసి వాళ్ళని ఇవ్వడానికి అక్కడ పెడతాం.
ఏదైనా వాళ్ళు చేయొచ్చు, ప్రాబ్లం అయితే లేదు.
ట్రైనింగ్ చేసినప్పుడు అంటే అలా ఇలా ప్రాబ్లం కాదు, తన అండర్లోనే ఇస్తారు వాళ్ళు, తన అండర్లో లేకుండా ఇవ్వకూడదు.
వాళ్ళు లేరు కదా సార్ అక్కడ. ఇప్పుడు మేము అంటుంది, ఇప్పుడు మీరు ఇక్కడ హాస్పిటల్లో ఉండి కోఆర్డినేషన్ చేయడం ఒకలా ఉంటుంది, మీరు లేకుండా ఫోన్ ఫాలోఅప్లో కోఆర్డినేషన్ చేయడం ఒకలా ఉంటుంది. వాళ్ళు లేకుండా వీళ్ళు ఇస్తున్నారు కదా, పోనీ వీళ్ళకి ఏమైనా ఐడియా ఉందా?
అదే అవును
ఇప్పుడు ఏదో డాక్టర్ రాశారు, ప్రిస్క్రిప్షన్ ప్రకారం వీళ్ళు ఇస్తూ ఉన్నారు. రేపు ఏదైనా పేషెంట్స్కి జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
అవును
యాజ్ ఎ డైరెక్టర్గా మీరు తీసుకుంటారా లేదంటే వాళ్ళు తీసుకుంటారా?
అవును అదే అదే ఫార్మసిస్ట్ కంపల్సరీ ఉండాల్సిందేనండి, అందులో ఎటువంటి డౌటే లేదు. ఇక్కడనే కాదు ఎక్కడైనా ఉండాల్సిందే, ఏ మెడికల్ షాప్ లోనైనా ఫార్మసిస్ట్ ఉండాల్సిందే. సో మనకి అనుకోని సందర్భాల్లో వచ్చినప్పుడు ఇప్పుడు తను సిక్ అయింది, తర్వాత పబ్లిక్ హాలిడే వచ్చింది, తర్వాత మోహన్ ఏమో అక్కడ సర్జికల్ దానికి వెళ్ళాడు. సో నెక్స్ట్ నుంచి అసలు వీళ్ళిద్దరూ లేకుండా అక్కడ మెడిసిన్స్ రన్ చేయకుండా చూస్తాము. ఎందుకనంటే కోఆర్డినేషన్ అయిపోతుంది కదా అన్నట్టుగా వీళ్ళు కొంచెం ఓవర్లుక్ చేస్తున్నారేమో చెప్పలేము. But most of the times ఏంటిదనంటే వీళ్ళే అన్ని పనులు చేయాల్సి వస్తుంది.
అవును సార్, మరి మీరు పైకి పంపించలేదా?
సిడిసి నుంచి
ఇక్కడ ఇలా ఇబ్బందిగా ఉంది మాకు, ఎవరు కూడా స్టాఫ్ తక్కువగా ఉన్నారని పైకి పంపించలేదా?
రాసి పంపించాం కదా, మాకు ఫార్మసిస్టులు కావాలనేసి పంపించాము.
ఎప్పుడు సరే అండి.
అంటే వీటిని క్రియేట్
ఇంతకుముందు ఎంతమంది ఉండేవారు సార్? ఇప్పుడు బేసికల్లీ ఇద్దరు మాత్రమే ఫార్మసిస్టులు ఉన్నారు. ఇంతకుముందు అసలు ఎంతమంది అలాట్ చేశారు ఈ హాస్పిటల్కి ఫార్మసిస్టులు?
ముగ్గురు ముగ్గురు
ముగ్గురు. ఓకే, ప్రెసిడెంట్ మరి ఇద్దరే ఉన్నారు. ఒకరికి ఏంటి సార్ థర్డ్ పర్సన్ ఎక్కడ ఉన్నారు?
థర్డ్ పర్సన్ ఇదే వెళ్ళిపోయాడని చెప్పాం కదా.
మరి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ప్లేస్లో ఎవరిని అపాయింట్ చేయలేదండి?
ఆ పాయింట్ మొన్నే వెళ్ళాడండి ఆయన, వారం పది రోజుల్లో ఏదో ఎలక్షన్ కోడ్ ముందు.
ఏదన్నా ఇక్కడ జరుగుతుంది అయితే రాంగ్ సార్. అంటే మీ దృష్టిలో ఉందో ఉంది కాబట్టి మేము కూడా చెప్తుంది ఏంటంటే ఎవరైతే ఎలిజిబుల్
అంటే ఇప్పుడు పది రోజులలో వెళ్ళిపోతే గవర్నమెంట్కి రాసి ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల పోస్టింగ్ వచ్చే వచ్చేస్తుందండి.
అంటే
దానికి ఒక నోటిఫికేషన్ ఉంటుంది, డిఎంఅండ్హెచ్ఓ పెట్టాలి నోటిఫికేషన్, ఆయన రిక్రూట్మెంట్ చేయాలి, మేం కాదు కదా రిక్రూట్మెంట్ అన్నానికి.
అంటే ఈ ఈ ప్రాసెస్ అంటే ఎప్పుడు జరుగుతుంది సార్? ఎవరైతే ఫార్మసిస్టులు కాకుండా మీ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళతో మెడిసిన్ ఇస్తుంది గత లాస్ట్ టెన్ డేస్గా జరుగుతుందా లేదంటే లాస్ట్ వన్ మంత్గా జరుగుతుందా?
ఎవరు తోటి ఇప్పించినా సరే కానీ హెల్పింగ్ చేయాల్సిందే, వాళ్ళు ఊరికే చీటీ ఇస్తారు, బట్ ఇచ్చేది మాత్రం ఫార్మసిస్టే ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. లేరు కదా సార్, ఫార్మసిస్ట్ లేరు కదా స్టోర్లో. ఇప్పుడు మేము
ఫార్మసిస్టే ఈ రోజు ఇప్పుడు లేరు,
నిన్న లేరు, మొన్న లేరు, ఆ ముందు రోజు లేరు.
అదే తనకి యాక్సిడెంట్ అయింది కదండి. మరి మరి పేషెంట్లని ఇప్పుడు మేము ఆపేయలేం కదా అక్కడ.
అవును సార్. ఉమ్. అవును సార్, అవును. అంటే పేషెంట్స్ కోసం మీరు ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు ఫార్మడీ మాకు ఫార్మడీ ఇంటర్న్స్ ఉన్నారు అక్కడ, ఫార్మడీ Interns
ఓకే. అంటే డ- sir we appreciate your effort sir. కాకపోతే మేమంటుంది ఏంటంటే ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ ఇవ్వడం వల్ల ఓకే మీరు పేషెంట్స్ ఇబ్బంది పడతారని అంటున్నారు.
అట్లా కాదండి, మాకు ఫార్మడీ ఇంటర్న్సే ఉన్నారు ఏకంగా, ఫార్మడీ హౌస్ సర్జన్సే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
సో డైరెక్ట్ వాళ్ళని పెట్టి మందులు ఇప్పిస్తున్నాం బోలెడు రోజులు.
ఇప్పుడు ఆర్ఎంఓస్ ఎంతమంది ఉన్నారు సార్?
ఎందుకంటే
ఆర్ఎంఓస్ ఎంతమంది ఉన్నారు హాస్పిటల్లో?
ఆర్ఎంఓస్
ఎంతమంది ఉన్నారు మనకి ఇక్కడ?
మనకి ఇద్దరు, తర్వాత వేరే అదర్ పర్పస్లలో ఉంటే ఇంకొకరు ఉంటారు.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఆర్ఎంఓస్ కాదు, కాకపోతే మాకు అడిషనల్ బాధ్యతలు అప్పచెప్పారని చెప్తున్నారు.
అంతే మరి ఇక్కడ ఆర్ఎంఓస్ స్పెషల్లీ రిక్రూటెడ్ ఏం లేదండి ఇక్కడ.
Okay sir, okay.
RMOs ఏం రిక్రూటెడ్ లేదు, ఉన్న డాక్టర్స్ లో ఎవరు ఉంటారో వాళ్ళకే కొందరు చూసి ఎలిజిబుల్ చేసి చేస్తారు.
ఉమ్.
ఇద్దరు ఫార్మసిస్టులే ఉన్నారు.
ఓకే. ఉమ్.
రెండు పోస్టులే ఉన్నాయి, ఇద్దరు ఫార్మసిస్టులు ఉన్నారు. ఇద్దరు ఒకరు డ్రగ్ స్టోర్స్, సర్జికల్ స్టోర్స్, మనకు పెద్ద స్టోర్స్ ఉన్నాయి. ఎందుకంటే సర్జికల్ డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి, మెడికల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మెడిసిన్స్ అక్కడ వచ్చినప్పుడు కానీ సర్దటం కానీ రాయటం కానీ మధ్య మధ్యలో వెళ్ళొస్తుంటారు. ఆయన ఈ మోహను ఝాన్సీ ఉండారు. ఈయన సర్జికల్ స్టోర్ మొత్తం చూస్తుంటారు. మన సర్జరీ ఓటీలో మనకి సిక్స్ టు ఎయిట్ రన్ అవుతున్నాయి. వాళ్ళందరూ ఏ రోజు ఆ రోజు ఏంటంటే సర్జికల్ స్టోర్కి వెళ్ళి తెచ్చుకుంటుంటారు. So he must be present there. అర్థమైందా? మెడిసిన్స్ కూడా అంతే, వార్డ్ నుంచి కానీ ఫార్మసీ దగ్గర నుంచి కానీ వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటుంటారు. సో రెండే పోస్టుల్లో ఇద్దరే ఉన్నారు. సో వాళ్ళు వేరే వాళ్ళ హెల్ప్తో మధ్య మధ్యలో డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు.
అంటే టోటల్ ఇక్కడ కేటాయించిన పోస్టులు ఏంటి సార్ అసలు?
రెండు
అవి హాస్పిటల్కి ఇచ్చినవారండా?
రెండు
ఉమ్. అంటే కొంతమంది ఇంతకుముందు చేసి మానేశారు అంటున్నారు మొత్తం.
ఇంతకుముందు ఏమైందంటే వేరే అదర్ పోస్ట్లో ఫార్మసిస్ట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అర్థమైందా? ఫార్మసిస్ట్ పోస్ట్లో లేరు, వేరే అదర్ పోస్ట్లో ఫార్మసీ చదివిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఎటు క్వాలిఫైడ్ కాబట్టి వాళ్ళ ద్వారా చిన్న హెల్ప్ ద్వారా తీసుకున్నారు తప్పితే అంతకుముందు ఎక్కువ నలుగురు ఐదుగురు లేరు.
హుహు.
అర్థమైందా? ఈ పోస్ట్లో ఉండాల్సిన ఇద్దరు ఉన్నారు.
ఇప్పుడు ఫార్మసిస్టులు కాకుండా మెడికల్ స్టోర్లో మెడిసిన్స్ ఇస్తున్నారు కదా, వాళ్ళ డెసిగ్నేషన్ ఏంటి అసలు?
ఫార్మసిస్ట్లో యాక్చువల్గా వీళ్ళే వీళ్ళే మానిటర్ చేస్తుంటారు.
హ్మ్.
కానీ అక్కడ ఇండెంట్ వచ్చినప్పుడు they they will go to that place. ఎందుకంటే ఓటీ నుంచి ఇండెంట్ వస్తుంది.
హ్మ్.
ఓటీకి ఈరోజు ఈ సామాన్లు వెళ్ళాలంటే వాళ్ళు తీసుకొని వస్తారు, ఆయనే ఇవ్వాలి. మరి సర్జికల్ స్టోర్
అంటే మేము ఒక వారం రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాం, వీళ్ళు ఎక్కడ కూడా కనిపించట్లేదు, ఒక ముగ్గురు మాత్రమే ఉన్నారు.
ఉంటారు, మధ్య మధ్యలో వస్తారు.
హ్మ్. అంటే అలా చేయొచ్చు సార్ యాజ్ పర్ మీ రూల్స్, మెడికల్ రూల్స్ ప్రకారం?
ఇప్పుడు నేను నేను ఆర్ఎంఓని, నేను ఆర్ఎంఓ ఆర్ఎంఓ ఇక్కడ ఆర్ఎంఓ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
నేను ఆర్థో అసిస్టెంట్ పర్సన్ని.
హ్మ్.
వర్క్ చేయమన్నారు, అడిషనల్ వర్క్ నేను చేస్తున్నాను.
అవును, మీకు ఎఫ్ఎస్సి ఇచ్చి ఉంటారు, చేసి ఉంటారు సార్, ఇన్ఛార్జ్ ఇచ్చి ఉంటారు, చేసి ఉంటారు. వాళ్ళకి అలాగ అప్పచెప్పేస్తే మేము కూడా ఏమనుకోం కదా.
ఎవరికి?
అక్కడ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి మరి ఇన్ఛార్జ్ ఫార్మసిస్ట్కి ఇచ్చేసారు
ఇదంతా లాస్ట్ మంత్ దాకా క్వాలిఫైడ్, మొన్నటిదాకా క్వాలిఫైడ్ వాళ్ళే ఉన్నారు.
అంటే ఇప్పుడు లేరనా?
క్వాలిఫైడ్ వాళ్ళు అంటే వాళ్ళు రిజైన్ చేస్తే మనం ఏం చేస్తాం? అదర్ పోస్ట్లో అది నాకు తెలియదు.
ఎన్ ఎంతమంది రిజైన్ చేశారు సార్?
నాకు
హ్మ్.
క్వాలిఫైడ్ లాని వాళ్ళు అంటే అక్కడ పెడితే అంటే పేషెంట్కి ఏమైనా జరిగితే పరిస్థితి ఏంటి సార్ మెడిసిన్ ఇచ్చేటప్పుడు?
వీళ్ళు మానిటర్ చేస్తుంటారు మరి.
అని వీళ్ళు లేనప్పుడు మరి లేనప్పుడు పరిస్థితి ఏంటి అంటున్నా.
వీళ్ళు ఉండరు కదా సార్, వీళ్ళు లేనప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు వందల మంది ఉన్నారు అక్కడ, ఎంతమందికైనా వీళ్ళు మానిటరింగ్ చేస్తారు?
ఇప్పుడు డాక్టర్స్ రాసే ప్రిస్క్రిప్షన్స్ కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు సార్.
అవును, ఐదు ఇప్పుడు ఐదు వందల మంది పేషెంట్లు వస్తారు, తెలి
తెలియనప్పుడు ఆపమని చెప్తాం కదండి. వాళ్ళు ఆపకపోతే ఏదైనా ఇస్తే పరిస్థితి ఏంటి
అంటే అక్కడ మేము two hour
అలా అలా
అంటున్నా.
two hours observe చేసామండి, మా దగ్గర మొత్తం విజువల్స్ ఉన్నాయి. రెండు గంటలు మీరు ఎవరు కనిపించలేదు అక్కడ.
ఎవరు రాలేదు, కానీ వాళ్ళు అలా కంటిన్యూస్ మెడిసిన్ ఇస్తూనే ఉన్నారు.
మేము వచ్చిన తర్వాత మీరు మెడిసిన్ ఇస్తూనే ఉన్నారు.
ఐదు ఐదు వందల మంది పేషెంట్లు వస్తారు.
అంటే వాళ్ళకి తెలుసో తెలియకో తర్వాత విషయం అండి.
ఈయన వీడియో తీస్తున్నాడు.
అంటే ఇన్ కేస్ ప్రాబ్లం ఏదైనా జరిగితే
హలో, నేను వీడియో తీస్తాను.
కానీ మీరు చెప్పండి సార్, మా దగ్గర మరి ఎవిడెన్స్ ఉండాలి కదా, మీరు ఏం చెప్పారని.
మీరు మీరు మీకు చెప్పాను, బయట ఇవ్వాలంటే సార్ దగ్గర తీసుకోండి.
అది బయట కాదు కదా, బయట అయితే మీ దగ్గర లోగోస్ పెడతాం, మేము తీసుకుంటాం.
సార్ దగ్గర లోగోలు పెట్టి బయట పెట్టి తీసుకుంటాను సార్, అది ప్రాబ్లం కాదు.
తీసుకోండి.
అంటే ఇన్ కేసు ఏమైనా జరిగితే అప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు అంటున్నారు.
నాకున్న ఇన్ఫర్మేషన్ ఇది, నాకున్న ఇన్ఫర్మేషన్ ఇది. ఓకేనా?
మీకున్న ఇన్ఫర్మేషన్ అదే సార్. మరి.
వాళ్ళకి అక్కడ డ్యూటీస్ ఎవరు వేసారు సార్? ఇంతకీ వాళ్ళకి డ్యూటీస్ ఎవరు వేసారు? మీరు వేయలేదా?
మేము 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 అలర్ట్ ఏవో గారు సారు, డైరెక్టర్ సార్.
ఉమ్. ఓకే, డైరెక్టర్ గారు వేసారు.